గత కొన్ని వీడియోల నుంచి మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్ పేపర్ అనుగుణంగా అదే సీక్వెన్స్లో ఆయా టాపిక్స్ మీద వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు కంప్లీట్ అయినాయి కాబట్టి ఇప్పుడు ప్రాక్టీస్ పేపర్స్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో నిన్న పెట్టినటువంటి లైవ్ లైవ్లో క్వశ్చన్ ట్యాగ్స్ మీద ప్రాక్టీస్ బిట్స్ను చేయమని చెప్పారు. సో దానికి అనుగుణంగా ఈ క్వశ్చన్ ట్యాగ్స్ మీద ప్రాక్టీస్ పేపర్స్ను అప్లోడ్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ కనుక చూడకపోతే తప్పకుండా చూడండి. అదేవిధంగా ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఆ ప్రాక్టీస్ పేపర్స్ ఒకసారి చూద్దాము. ఈ ప్రాక్టీస్ పేపర్స్లో బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. Right, he is a teacher. ఇక్కడ వచ్చే క్వశ్చన్ ట్యాగ్ ఏంటిది? Isn't he, is he, wasn't he లేదా doesn't he. So question tag గుర్తుపెట్టుకోండి. ఈ స్టేట్మెంట్ కనుక పాజిటివ్లో ఉంటే ఇక్కడ వచ్చే క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది నెగిటివ్లో ఉంటుంది. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ మనం క్వశ్చన్ ట్యాగ్లో నాట్ను రిమూవ్ చేస్తాం. అంటే ఇక్కడ నాట్ ఉంటే ఇక్కడ క్వశ్చన్ ట్యాగ్లో నాట్ను యాడ్ చేయం. ఇక్కడ నాట్ లేకపోతే క్వశ్చన్ ట్యాగ్లో నాట్ను యాడ్ చేస్తాం. అదేవిధంగా ఫస్ట్ మనం చేయవలసింది ఏంటిదంటే ఇక్కడ ఎటువంటి హెల్పింగ్ వర్బ్ ఇచ్చిండు అనేటువంటిది చూసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ చూద్దాము. He is a teacher. So ఇక్కడ ఇచ్చిన హెల్పింగ్ వర్బ్ ఏంటిది? Is. Not ఉందా? లేదు. అంటే మనం not add చేయాలి. సో ఆన్సర్ ఏమవుతుంది? Is he అవుతుందా, వాజంట్ he, doesn't he? ఇవి కావు, ఎందుకంటే ఈజ్ ఉంది. ఓకే, is ఉంది ఈ రెండిట్లలో. పక్కన నాట్ ఉందా? లేదు, అంటే యాడ్ చేయాలి. సో not add చేసి ఇక ఇక్కడ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. సో క్వశ్చన్ ట్యాగ్ ఏమొస్తుంది ఇక్కడ? Isn't he. Answer వచ్చేసి isn't he. Right, he is a teacher, isn't he. Next, they aren't ready. Okay, దీని క్వశ్చన్ ట్యాగ్ ఏమొస్తుంది? ఆల్రెడీ ఇక్కడ నాట్ ఇచ్చాం, నాట్ ఉన్నది కాబట్టి మనం ఆరుతోటే ఉండాలి. రైట్, హెల్పింగ్ వర్బ్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రొనౌన్ను రాయాలి. ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ రాయాలి, తర్వాత ప్రొనౌన్ రాయాలి. రైట్, సో ఆరెంట్ రెడీ అని ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తాం మనము? Are they అనేటువంటిది రాస్తాం. ఓకే, సో ఆన్సర్ ఏమవుతుంది? Are they. Next, she can sing well. She can sing well. So ఇక్కడ ఉన్న హెల్పింగ్ వర్బ్ ఏంటిది? Can. Right, so can తర్వాత నాట్ ఉందా? లేదు. అంటే ఇక్కడ ఏమొస్తుంది? కాంట్ అని వస్తుంది. కాంట్ తర్వాత మనం ప్రొనౌన్ యాడ్ చేయాలి కదా. సో ఇక్కడ ఉన్న ప్రొనౌన్ను మనం రాసుకుంటాం, can't she. Right, can't she. Right, ఇది ఆన్సర్ అవుతుంది.
సో ఈ ఫార్ములాను బేస్ చేసుకొని మిగిలిన బిట్స్ ఉంటాయి, రైట్? ఒకసారి చూద్దాం. ఆ బిట్స్కు సమాధానాలను మీరు కామెంట్లో టైప్ చేస్తూ ఉండండి. You don't like coffee, you don't like coffee question tag ఏమొస్తుంది? Don't you, do you, didn't you, won't you? Please type your answer. Right, ఇక్కడ నాట్ ఉంది కాబట్టి మనం నాట్ లేకుండా ఉన్నది మనకు క్వశ్చన్ ట్యాగ్ అవుతుంది. డోంట్ అంటే do, do ఉండి నాట్ ఉండకూడదు. ఎలా? Do plus pronoun ఏముంది? You, do you ఎక్కడుంది? ఇది. సో ఆన్సర్ వచ్చేసి B, do you. Next, it's raining, right? ఇది కొంచెం అండర్స్టాండింగ్ ఉంటేనే మనం చేయగలుగుతాం, లేదంటే కన్ఫ్యూజ్ అవుతాం. ఒకసారి చూడండి, it's raining question tag ఏమొస్తుంది? ఇక్కడ హెల్పింగ్ వర్బ్ లేదని అనుకుంటాం, కానీ ఈ విధంగా అపాస్ట్రఫీ ఎస్ ఉందంటే మనం ఈజ్గా తీసుకోవాలి లేదా హ్యాస్గా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం ఈజ్గా తీసుకోవాలి, రైట్? సో ఇక్కడ ఏమొస్తుంది చూద్దాం. Isn't it, is it, wasn't it, hasn't it? So answer వచ్చేసి isn't it. It is it's raining isn't it. Okay, so ఇక్కడ ఈజ్ తర్వాత నాట్ లేదు కాబట్టి not add చేసాం. సో ఆన్సర్ వచ్చేసి ఏ అవుతుంది. Next, you will come tomorrow. You will come tomorrow, helping verb ఏముంది? Will. So type your answer. Won't you, will you, don't you, can't you. Will తర్వాత నాట్ ఉందా? లేదు. సో ఏమొస్తుంది? విల్ ఎలా అవుతుందంటే విలంట్ యూ ఉండదు, రైట్? Will అనేటువంటిది వోంట్ యూగా మారుతుంది. ఇది ఎలా మారుతుంది అనేటువంటిది నేను ఈ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి వీడియోలో క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. సో ఆ టాపిక్ను, ఆ వీడియోని మీరు కంపల్సరీ చూడగలరు. ఆ వీడియో యొక్క ప్లేలిస్ట్ను ఈ వీడియో యొక్క చివరిలో నేను డిస్ప్లే చేస్తాను స్క్రీన్ మీద. అక్కడ టచ్ చేసినా మీరు ఆ ప్లేలిస్ట్ను టోటల్గా చూడవచ్చు. సో ఇక్కడ విల్ ఉంది, అది వోంట్గా మారుతుంది. ఓకే, సో వోంట్ ఎందుకు మారుతుందంటే ఇక్కడ నాట్ లేదు, రైట్? వోంట్ you ఎక్కడుంది అది? First A, won't you. You will come tomorrow, won't you.
Next, let's go for a walk. Let's go for a walk. Shall we, will we, should we, do we. ఈ బిట్సే ఎగ్జామ్స్లలో ఎక్కువగా అడిగేది, ఎందుకంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ మనకు లేవు ఇప్పుడు. సో అప్పుడు మనకు వీటిని అర్థం చేసుకోవడం చాలా టఫ్ అవుతుంది. సో ఒకసారి చూద్దాం. Shall we, will we, should we, do we. Let's తోటి కనుక ఇక్కడ ఉన్నట్లయితే అప్పుడు మనం షెల్ we ఉపయోగించాలి. గుర్తుపెట్టుకోండి, ఇది బండ గుర్తు, తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బిట్ ఇది. ఇటువంటివే చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి shall we. Okay, shall we ఎందుకు వస్తుందంటే లెట్స్ తోటి కనుక ఏదైనా వాక్యం స్టార్ట్ అయితే సో అప్పుడు మనము ఏం రాస్తాము క్వశ్చన్ ట్యాగ్లో అంటే షెల్ వీని రాస్తాం. Next, he went to school. He went to school, అతను స్కూలుకు వెళ్ళాడు. రైట్. సో ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఉందా? లేదు. సో ఇటువంటి బిట్స్ ఇచ్చినప్పుడు రైట్ ఇక్కడ వర్బ్ను అబ్జర్వ్ చేయాలి. వర్బ్ ఏముంది? వెంట్. వెంట్ అంటే గో బేస్ ఫామ్ అంటే వి వన్, వెంట్ అనేటువంటిది వి టూ. ఇక్కడ వెంట్ అనేటువంటిది ఏ టెన్స్? ఇది పాస్ట్ టెన్స్. పాస్ట్ టెన్స్ కాబట్టి మనం ఈ విధంగా వి టూ వర్బ్ కనుక ఉన్నట్లయితే అప్పుడు మనం డిడ్ అనే దాన్ని ఉపయోగించాలి. సో ఇక్కడ నాట్ ఉందా? లేదు. రైట్. దాని ప్రకారం ఆన్సర్ ఏమొస్తుందో please type. Okay, didn't you he, did he, wasn't he, hadn't he. Please type your answer. So answer వచ్చేసి వెంట్ ఉన్నప్పుడు డిడ్ ఉపయోగించాలని చెప్పాం కదా, నాట్ ఉందా? లేదు. సో not ఉపయోగించాలి కాబట్టి did not. అప్పుడు ఏం చెప్తాము? Did not అని రాయం కాబట్టి డింట్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రొనౌన్. సో ఎక్కడుంది? Didn't he. So answer A is the correct. He went to school, didn't he? Right. Next, I'm late. I'm late. ఇందులో దాదాపుగా గతంలో అడిగినటువంటి బిట్స్ అన్నిటిని కూడా యాడ్ చేయడం జరిగింది. రైట్. ఇది కూడా గతంలో అడగడం జరిగింది. I'm late. So దీనికి క్వశ్చన్ ట్యాగ్ ఏమొస్తుంది? Am I, aren't I, is it, was I. Please type your answer.
ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమొస్తుందంటే ఆర్ఎంట్ I వస్తుంది. ఆర్ఎంట్ I ఎందుకు వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, యామ్కు యామెంట్ I అనేటువంటిది రాయం, రైట్? యామ్ not ఉన్నప్పుడు యామ్ I అని రాసుకోవచ్చు, కానీ యామ్ తర్వాత నాట్ లేకపోతే మనం యామెంట్ I అని రాయకూడదు. యామ్ వచ్చినప్పుడు ఏం రాయాలంటే ఆర్ఎంట్ I అని రాయాలి. సో ఇటువంటి లాజిక్స్ అన్ని ఆల్రెడీ నేను ఈ టాపిక్కు సంబంధించినటువంటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. సో ఆ టాపిక్ను కంపల్సరీగా ఆ వీడియోను చూడగలరు, చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. So am I am late, aren't I అని ఉపయోగించాలి, right? Next, you were at the party dash. You were at the party, helping verb ఏంటిది? వర్. సో ఒకసారి ఆప్షన్స్ చూద్దాము. Weren't you, were you, did you, don't you. So were ఉంది హెల్పింగ్ వర్బ్, వర్ ఉంది కాబట్టి పక్కన నాట్ ఉందా? లేదు. సో ఏమొస్తుంది? వరంట్ you. అది ఎక్కడుంది? First one, weren't you. You are late, sorry one minute, you are at the party, weren't you? Okay, so that is the answer. Next, uh, go to the next bit. He doesn't eat meat. He doesn't eat meat, right? ఇక్కడ డజంట్ ఆల్రెడీ మనకు ఏం ఉపయోగించిండు? నాట్ అనేటువంటిది ఇచ్చిండు. సో మనం ఏం చేయాలి? నాట్ను రిమూవ్ చేయాలి. సో ఆ విధంగా ఏం ఆన్సర్ వస్తుందో ప్లీజ్ టైప్. ఓకే, తప్పకుండా టైప్ చేసి పంపగలరు. Does she, doesn't he, she, did she, isn't she. So ఇక్కడ నాట్ ఉంది కాబట్టి ఓకే ఏమొస్తుంది? డస్ she. Not ఉన్నప్పుడు రిమూవ్ చేసేయాలి, నాట్ లేకపోతే యాడ్ చేయాలి. అదే లాజిక్ ఇక్కడ. So does she. Next bit, he has finished his work. He has finished his work. ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ ఏంటిది? Has. Okay, hasn't he, has he, isn't he, didn't he. Okay, didn't he. Has ఉంది కాబట్టి నాట్ ఉందా? లేదు. So what is the right answer here? Please type. The correct answer is has లేదు కాబట్టి hasn't he. Hasn't he. A is the correct answer.
Next, they had lunch. Okay, had is the helping verb here. పక్కన నాట్ ఉందా? లేదు. సో చూద్దాం. Hadn't they, didn't they, don't they, won't they. Not లేదు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? Hadn't they. So A is the correct answer. They had lunch, hadn't they. Next, I'm your friend, right? I'm your friend. Okay, so ఇక్కడ నాట్ ఉందా? లేదు. ప్లస్ యామ్ ఉంది. సో యామ్ ఉన్నప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలి, నాట్ ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలి. Am I, aren't I, is is it, wasn't it, wasn't I. So ఇక్కడ యామ్ ఉన్నప్పుడు నాట్ లేకపోతే ఏం ఉపయోగించాలని చెప్పినా? So type your answer. Answer వచ్చేసి B, aren't I, right? Next, you can't swim. Okay, so not ఉన్నది, నాట్ ఉన్నప్పుడు రిమూవ్ చేసేయాలి. So can you, can't you, do you, could you. Please type your answer. Here the answer is can you. Can you ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ not already ఉంది కాబట్టి తీసేయాలి. సో can తర్వాత ప్రొనౌన్ can you, right? ఇంకా ఎగ్జామ్లో ఎలా అడుగుతుండంటే ఈ క్వశ్చన్ మార్క్ ఉంది కదా, ఇది తీసేస్తాడు. మనం ఓవర్లుక్లో ఏం చేస్తాం, ఆయన can you అని ఇస్తాడు, క్వశ్చన్ మార్క్ మనం అక్కడ ఉందా లేదా చూసుకోం. సో అది కూడా చూసుకోవాలి. క్వశ్చన్ మార్క్ కంపల్సరీ మనకు క్వశ్చన్ ట్యాగ్లో ఉండాలి, అది కూడా అబ్జర్వ్ చేసుకోండి. Next, he doesn't play cricket. He doesn't play cricket. Does తర్వాత నాట్ ఉపయోగించండి అంటే మనం రిమూవ్ చేయాలి. Does he, doesn't he, did he, will he. Please type your answer. So the answer is does he. Answer is does he, not removed. Next, the students are in class dash. Okay, students are, helping verb is here. Not is there? No. So aren't they, are they, were they, isn't it? Please type your answer.
Here the answer is are ఉంది. నెక్స్ట్ స్టూడెంట్స్, ఇక్కడ స్టూడెంట్స్ అని ఇచ్చాడు నౌన్. సో ఇక్కడ దీన్ని స్టూడెంట్స్ ప్లూరల్ ఉంది కాబట్టి క్వశ్చన్ ట్యాగ్లో మనం ఆరెంట్ స్టూడెంట్స్ అని రాయం, రైట్? దీన్ని ప్రొనౌన్లోకి మార్చుకుంటాం. ఓకే, సో స్టూడెంట్స్ కాబట్టి ఏం రాస్తాము? దే రాస్తాం. Aren't they, where is it? A, aren't they. Next, nobody called you. Nobody called you. So ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఉందా మనకు? లేదు, రైట్? సో కాల్డ్ అనేటువంటిది ఏంటిది? వీ టూ. వీ టూ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలని చెప్పిన? Did. So did they, didn't they, do they, does he. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఇది కూడా గతంలో వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో అడగడం జరిగింది. So be sure about all these bits. వీటి మీద పక్కాగా మీకు ఐడియా ఉండాల్సిందే. సో ఇక్కడ did they వస్తుంది. ఇక్కడ వచ్చేటువంటి పెద్ద డౌట్ ఏంటిదంటే did they ఎందుకు వస్తుంది, నాట్ లేదు కదా, మరి ఇక్కడ not add చేయాలి కదా అనేటువంటిది డౌట్ వస్తుంది. నోబడి, అదేవిధంగా కొన్ని వర్డ్స్ ఉంటాయి. ఆ వర్డ్స్ అప్పుడు మనము వాటిని నెగిటివ్ వర్డ్స్గానే అవి నెగిటివ్ మీనింగ్ను కన్వే చేస్తాయి కాబట్టి నాట్గానే కన్సిడర్ చేయాలి. ఆ వర్డ్స్ ఏంటిదంటే few, little, hardly, scarcely, rarely, okay, seldom, none, nobody, any, no, never, neither. So ఇటువంటి కనుక వర్డ్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫ్యూ, లిటిల్, హార్డ్లీ, స్కేర్స్లీ, అదేవిధంగా rarely, seldom, none, nobody, any, no, never, neither. So ఇటువంటి వర్డ్స్ కనుక ఉంటే వాటిని మనం నాటుగా పరిగణించాలి. నెగిటివ్ కాబట్టి నాటుగా పరిగణించాలి. సో క్వశ్చన్ ట్యాగ్లో మనం నాట్ అనేటువంటిది రాయకూడదు, రైట్? సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి did they. Next, everyone enjoyed the party. Everyone enjoyed the party, right? ఇక్కడ ఎంజాయ్డ్ అంటే వీ టూ, రైట్? సో చూద్దాం, వీ టూ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి? Did. Didn't they, did they, don't they, won't they. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి టిపికల్ బిట్స్ మాత్రమే ఎగ్జామ్లో అడుగుతాడు. సింపుల్ సింపుల్ బిట్స్ అస్సలకే అడగడు. కాబట్టి ఇవే బిట్స్ నేను స్టార్టింగ్లో ఇస్తే ఇబ్బంది పడతారనే ఆలోచనతోటి వీటిని ఇప్పుడు ఇచ్చినాను. So please type your answer here, then I will explain you. Didn't they, did they, don't they, won't they. Answer is didn't they. మరి ఇక్కడ దే ఎక్కడుంది అనే డౌట్ వస్తుంది మీకు. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కళ్ళు అని చెప్పేటప్పుడు సో దీన్ని మనం ఎలా తీసుకుంటాం? దేగా తీసుకుంటాము, రైట్? సో ఇటువంటి సెంటెన్స్లు ఇటువంటివి వచ్చినప్పుడు మనం వాటిని దేగా పరిగణించాలి.
Next, nothing happened. Okay, nothing happened. ఇక్కడ వి టూ ఉన్నది అంటే డిడ్ వస్తుంది. Did it, didn't it, doesn't it, sorry does it, has it. So please type your answer. Happened కాబట్టి డిడ్ ఉపయోగించాలి. ఆన్సర్ did it అని వస్తుంది. నథింగ్ కాబట్టి ఇట్గా తీసుకుంటాం మనము. సో డిడ్గా ఉపయోగించాలి. ఈ టాపిక్ మీద పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఒక్కసారి వింటే ఎప్పటికీ మర్చిపోలేకుండా గుర్తుండేలా వీడియో చేసి ఉన్నాను. ఇప్పుడు నేను అది డిస్ప్లే చేస్తాను ఆ వీడియో. సో ఆ ప్లేలిస్ట్ను డిస్ప్లే డిస్ప్లే చేస్తాను. ఆ ప్లేలిస్ట్ను క్లిక్ చేయగానే అన్ని టెట్కు సంబంధించినటువంటి గ్రామర్ వీడియోలు మీకు డిస్ప్లే అవుతాయి. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ మీరు ఇప్పటిదాకా మిస్ అయినవి కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను, తప్పకుండా వాటిని చూడగలరు. ఓకే, సో ఇక్కడ ఆన్సర్ did it. So ఇవి క్వశ్చన్ ట్యాగ్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్ ట్యాగ్స్కు సంబంధించినటువంటి కొన్ని బిట్స్ మాత్రమే. ఇంకా మనం చాలా ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, రైట్? ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and please like, share and subscribe our channel. మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కు తప్పకుండా షేర్ చేయగలరు. ఇదే టాపిక్ మీద మళ్ళీ మీకు లైవ్ క్లాస్లో కూడా నేను టెస్ట్ను కండక్ట్ చేస్తాను. అక్కడ కూడా మీరు పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఈ టాపిక్ మీద లైవ్ క్లాస్ వచ్చేసి రేపు ఈవినింగ్ ఉంటుంది, అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత ఉంటుంది, రైట్? సో తప్పకుండా పార్టిసిపేట్ చేయగలరు. రేపు ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ ఈ టాపిక్ మీదనే లైవ్ క్లాస్ ఉంటుంది. Thank you so much.